హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇవాళ అయితే ఇసుక దొందుల ఇగురు అయితే చేశానండి. సో చాలామందికి తెలిసే ఉంటుంది, ఇసుక దొందులు అంటే దీన్ని ఇసుకి పురుగులు అని కూడా అంటారు. సో ఇసుక దొందుల ఇగురు అయితే చేశాను. సో దీన్ని పులుసు చేస్తారు, ఇగురు చేస్తారు. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికి కాంబినేషన్గా రాగి సంగటి, జొన్న సంగటి, సో ఇలా బాగుంటుందండి. సో ఇప్పుడైతే మీకు ఈ వీడియోలో క్లియర్గా ఈజీ సింపుల్ ప్రాసెస్లో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. సో ఇప్పుడైతే ముందుగా మనము కళాయి పెట్టేసుకొని సో ఆయిల్ వేసుకోవాలండి. సో పట్ట లవంగాలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుందాము. సో అవి ఆనియన్స్ మాత్రం గోల్డెన్ కలర్కి రావాలి, అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే టమాటా ప్యూరీ వేసుకున్నాను. సో దాన్ని కూడా వేసుకొని చక్కగా బాగా కలిపేసుకున్నాము. సో ఆనియన్స్ చూడడానికి అలా ఉంది. సో మనకి ఆనియన్స్ ఎక్కువ రెడ్డిష్ కలర్లో బాగా ఫ్రై అయితేనే మనకి గ్రేవీ కూడా టేస్ట్ బాగుంటుంది. సో పచ్చిమిరపకాయలు, సో కరివేపాకు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక నాలుగు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. సో ఈ పేస్ట్ వేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకుందాము. సో ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. సో తగినంత కొంచెం పసుపు వేసుకుందాం. సో తగినంత కారం, సో తగినంత కల్లుప్పు. సో నేను అన్నిటికి కూడా కల్లుప్పే వాడుతుంటాను. సో కొన్ని కొన్ని వాటికి మాత్రం సాల్ట్ వాడుకుంటాను. సో ఈ పులుసుల్లోకంతా కల్లుప్పు వేస్తేనే మనకి టేస్ట్ బాగుంటుంది, రాక్ సాల్ట్. సో ఇప్పుడైతే మనకి కొబ్బరి పాలు తీసుకోవాలి. సో నేనైతే ఒక కొబ్బరి పగలగొట్టుకొని కొబ్బరి పాలు అయితే తీసుకున్నానండి. సో రెండు కప్పుల వరకు కొబ్బరి పాలు వేసుకోవాలి. సో మనకి గ్రేవీకి తగ్గట్టు, సో గ్రేవీ ఎక్కువ కావాలంటే కొబ్బరి పాలు ఎక్కువ వేసుకోవాలి. సో తక్కువ సరిపోద్ది అనుకుంటే ఒక కప్పు కొబ్బరి పాలు కూడా సరిపోతుంది. సో కొబ్బరి పాలు వేయంగానే ఈవెన్గా మనం కలుపుతూ ఉండాలి, లేదంటే కొబ్బరి పాలు ఇరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి కొంచెం బాగా కలుపుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని, సో కొంచెం హీట్ అయిన తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకుందాము.
సో ఇప్పుడైతే కొంచెం బాగా దగ్గరకు వచ్చిందండి. ఇప్పుడు ముందుగా మనము ఇసుకి పురుగుల్ని ఉప్పు, పసుపు, కారం వేసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు దాన్ని వేసేసుకుందాము. సో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకోవాలండి, ఎందుకంటే అప్పుడు మనకి ముక్క అన్నీ కూడా
మసాలా బాగా పడుతుందండి, అప్పుడు ముక్క టేస్ట్ బాగుంటుంది.
కూడా చాలా బాగుంటుంది ముక్క తినేటప్పుడు. సో అన్ని ముక్కలు కూడా వేసేసుకుందామండి. సో ఇప్పుడైతే ఇసుక పురుగుల్లో జన కూడా ఉంటుంది, ఆ జన కూడా వేసేసుకుందాం. సో వేసేసుకొని ఒక్కసారి కలుపుకుందామండి. చాలా స్లోగా కలపాలి. సో ముక్క ముక్క తగలకుండా కలుపుకోవాలండి, ఎందుకంటే మనకి ఇరిగిపోతాయి, అవి చాలా చిన్న సైజులో ఉంటాయి కాబట్టి. సో తొందరగా అవి డెలికేట్గా ఉంటాయి కాబట్టి ఇరిగిపోయే ఛాన్స్ ఉంది. సో ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఒక్కసారి కింద మాడకుండా కొంచెం కలిపేసుకుందాము. సో కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుంటే మనకి ఇసుక దొందుల ఇగురైతే రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే. దీనికి కాంబినేషన్గా రాగి సంగటి, చపాతి, సో జొన్న సంగటి ఇలా బాగుంటుంది. సో రైస్లో కూడా బాగుంటుంది. సో జొన్న సంగటి, రాగి సంగటి కూడా ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే రాగి సంగటి అయితే ప్రిపేర్ చేస్తానండి. సో ఇప్పుడు మనకి రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడైతే మనము స్టవ్ కూడా ఆపేసుకుందాము. సో జారిపోతూ ఉంది, గెరిటె సరిగ్గా లేదండి, సో అందువల్ల జారిపోతూ ఉంది. సో ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇప్పుడైతే సంగట్లో మనము ఇసుకి పురుగుల ఇగురు, ఇసుక దొందుల ఇగురండి దీని పేరైతే. సో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా ఇంట్లో మా పిల్లలు అయితే ఈ కాంబినేషన్ బాగా ఇష్టంగా తింటారండి. Thank you for watching.